భద్రాచల రామాలయంలో దేవస్థానం ఈవో రమాదేవికి అర్చకులకు మధ్య వివాదంతో రామయ్యపల్లి కార్యక్రమాలు సైతం నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. రామయ్యపల్లి కార్యక్రమాలకు అంకురార్పణ చేయవలసిన ఆలయ ఋత్వికుడిని బదిలీ చేయడంతో ఈ వివాదం మొదలైంది. హోలీ పౌర్ణమి సందర్భంగా ముందు రోజు సాయంత్రం యాగశాలలో జరిగే వతోత్సవం మరియు డోలోత్సవం పూజా కార్యక్రమాలు అంకురార్పణకు అర్చకులు నిలిపివేశారు. సంవత్సర కాలంలో జరిగే ఉత్సవాలను ఆలయంలో ఇద్దరు ఋత్వికులు నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోంది. కానీ బ్రహ్మస్థానంలో ఉన్న ఆలయ అర్చకులు వసంతోత్సవం అంకురార్పణ చేయాల్సి ఉండగా ఆ అర్చకులు విధుల దృష్ట్యా పర్ణశాలకు బదిలీ చేశారు. దీంతో ఆ ఋత్వికులు లేకుండానే యాగశాలలో పూజా కార్యక్రమానికి అంకురార్పణ చేయాలని ఆలయ ఈవో రమాదేవి అర్చకులను ఆదేశించారు. ఆ ఋత్వికులు లేకుండా ఈ కార్యక్రమం ఏనాడు జరగలేదని లిఖితపూర్వకంగా అర్చకులు విన్నపం చేసినప్పటికీ కూడా ఈవో వారి విన్నపాన్ని తోసిపుచ్చారు. అయితే సుమారు 5-6 గంటలు ఆలస్యంగా అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. రైట్, దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
సాయిరాం, భద్రాచలం సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో అపచారం చోటు చేసుకుందని చెప్పవచ్చు. భద్రాచలం సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ తంతు కార్యక్రమాన్ని హోలీ పౌర్ణమి సందర్భంగా హోలీ పౌర్ణమి ముందు రోజు అంటే నిన్న సాయంత్రం 6 గంటలకు యాగశాలలో పూజా కార్యక్రమాలకు సంబంధించి అంకురార్పణ జరగాల్సి ఉంటుంది. ఈ అంకురార్పణ కార్యక్రమాలకు సంబంధించి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు, ఋత్వికులు ఎవరైతే ఉన్నారో అమరవాది విజయరాఘవన్తో పాటు మరొక కోటి రామస్వరూపు, మరో గోపాలకృష్ణమాచార్యుల చేత ఈ పూజా కార్యక్రమాలను తొలుత స్టార్ట్ చేపిస్తారు. కాకపోతే ఇటీవల కాలంలో గడిచిన 5-6 రోజుల క్రితం ఈ విజయరాఘవన్ అనే ప్రధాన ఋత్వికుడిని కొన్ని కారణాల చేత భద్రాచలం ఉపాలయంగా ఉన్న పర్ణశాలకు బదిలీ చేశారు. కావాలని బదిలీ చేశారంటూ కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ విషయంలో మాత్రం దేవస్థాన ఈవో కొంచెం కటువుగా వ్యవహరించిందని చెప్పవచ్చు. కటువుగా వ్యవహరించింది. ఇటీవల కాలంలో అర్చకులకు దేవస్థాన ఈవోకు తరచుగా వివాదాలు జరుగుతున్నాయి. ఈ వివాదాల నేపథ్యంలో ఆమె తీసుకున్న నిర్ణయం కాస్త దేవస్థానంలో కొంచెం అపచారం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఈ భద్రాచల సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో కళ్యాణ తంతు సీతారామచంద్ర స్వామి కళ్యాణం కార్యక్రమం పూజా కార్యక్రమాలు యాగశాలలో నిన్న సాయంత్రం 6 గంటలకు మొదలు కావాల్సి ఉండగా నిన్న ఉదయం పూట ఆలయ అర్చకులు, ప్రధాన అర్చకులు అంతా కూడా విజయరాఘవన్ ఎవరినైతే విజయరాఘవన్ బదిలీ చేశారో పర్ణశాలకు కార్యక్రమాలు సీతారామచంద్ర స్వామి కళ్యాణ తంతు కార్యక్రమాలు ముగిసే వరకు ఇక్కడికి పంపించాలని చెప్పేసి ఆలయ అర్చకులందరూ కూడా ఈవో రమాదేవికి లెటర్ పెట్టినప్పటికీ మాత్రం సస్యమీరా అంటూ ఉన్న ఎవరైతే అందుబాటులో ఉన్న అర్చకులతో పాటు అంకురార్పణ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేయవలసిందని చెప్పడంతో మేము నిబంధనలు, ఆగమ శాస్త్ర నిబంధనలకు విరుద్ధంగా ఏనాడు ఇలాంటి వ్యవహార శైలి చేయలేదంటూ మాత్రం మీరు మరొకసారి ఈ విషయంలో పునరాలోచించుకోవాలని ఈవోకు మాత్రం ఆలయ అర్చకులు అల్టిమేటం కూడా జారీ చేసినప్పటికీ సాయంత్రం 6 గంటలకు జరగవలసిన అంకురార్పణ పూజా కార్యక్రమాలు కాస్త రాత్రి అర్ధరాత్రి 11 గంటల 11:30 ప్రాంతంలో పూజా కార్యక్రమాలు జరగడంతో మాత్రం ఒకంత రామభక్తులు మాత్రం మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో కూడా లడ్డు వివాదంలో ఒకసారి, దాంతో పాటుగా గత సంవత్సరం సీతారామ కళ్యాణానికి హాజరై వెళ్లే భక్తులకు మాత్రం తలంబ్రాలు ఇస్తారు, ముత్యాల తలంబ్రాలు ఇస్తారు. ముత్యాల తలంబ్రాలు కూడా చాలా మిగిలిపోయే వాటి అన్నింటి కూడా నిన్న పారబోసిన పరిస్థితి కనపడుతుంది.
Right
ఈ విషయంలో మాత్రం ఈవో తీసుకున్న నిర్ణయాలు కొన్ని వివాదాస్పదంగా మారుతున్నాయి. వివాదాస్పదమైన నిర్ణయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతున్న ఈవోపై మాత్రం బదిలీ వేటు వేయాలంటూ మాత్రం ఆలయ అర్చకులతో పాటు అక్కడ భద్రాచల రామభక్తులు కూడా కోరుతున్న పరిస్థితి కనపడుతుంది. నిన్న మొత్తానికి నిన్న సాయంత్రం 6 గంటల సాయంత్రంలో జరగవాలి.
right Rajinikanth.